Karimnagar చెందిన లోడ మనీష్ యాదవ్ కు గౌరవ డాక్టరేట్ పట్టాను ఢిల్లీలో అందజేశారు. Centre for Research on Cyber Intelligence and Digital Forensics తరపున దేశంలోని ఎన్నో సంస్థలకు, లా ఎన్ఫోర్స్మెంట్ వారికి, విద్యార్థులకు, నిరుద్యోగ యువతకు, కార్పొరేట్ కంపెనీలకు సైబర్ భద్రత, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు అధునాతన సాంకేతిక లోపాలను ఎలా కనుగొనాలి, నివారించాలి అనే అవగాహన సదస్సు నిర్వహించి పదిహేను సంవత్సరాలుగా వేలాది కార్యక్రమాలు, లక్షలాది మందికి నైపుణ్యం ఇవ్వడం గుర్తించి ఆయనకు Iconic Peace Award Council Delhi వారు గౌరవ డాక్టరేట్ ఇచ్చి సన్మానించారు. దేశంలోని అత్యున్నత విశిష్టత సోర్స్ కాన్స్టిట్యూషన్ క్లబ్ తరపున ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. లోడా మనీష్ యాదవ్కు గౌరవ డాక్టరేట్ పట్టి cyber security and digital forensic నందు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యులు, సుప్రీంకోర్టు న్యాయవాదులు, పలు యూనివర్సిటీల ప్రొఫెసర్లు, వాయుశాఖ మరియు కర్నల్ పాల్గొన్నారు. అలాగే మనీష్ యాదవ్ karimnagar ఎల్ఎండిలో ఎస్ఆర్ఎస్పి డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేసి పదవి విరమణ పొందారు. అవార్డు రావడం పట్ల జబ్బర్ ఖాన్, అడవల చంద్రయ్య, అజ్జు, బిజిగిరి సదయ్య, ఆకుల ఓదేలు, విఎస్ఎస్ రాజేష్ పలువురు హర్షం వ్యక్తం చేశారు.